అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. ఏపీలో ఉన్న మహిళలకు మరి కాసేపట్లో వారి యొక్క ఖాతాల్లోకి 10,000 రూపాయలు జమ చేయనున్నట్లు సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతుంది, మనకు ఈ డబ్బులు జమ కాని వాళ్ళు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళల సంక్షేమం కోసం అయితే పెద్దపీట వేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా మహిళల సంక్షేమం కోసం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకాలే కాకుండా మరెన్నో పథకాలను అయితే మహిళల కోసం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మనకు విద్యార్థుల తల్లులు ఉన్నారో వారందరికీ కూడా జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మనకు కాలేజీకి వెళ్ళి ఎవరైతే చదువుకుంటున్నారో విద్యార్థులు వారందరికీ కూడా మనకు వారు ఫీజు కట్టాల్సిన అవసరం లేకుండా ఈ జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి ఫీజు రియంబర్స్మెంట్ కింద 10,000 రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి నుంచి నిన్న మధ్యాహ్నం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ రోజు నుంచి అయితే మహిళల ఖాతాల్లోకి అంటే తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ డబ్బులు తీసుకుని మీరు బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఈ డబ్బులు తీసుకు మీరు ఆల్రెడీ ఫీజు అనేది కట్టేసి ఉంటే ఈ డబ్బులు అనేది మీరు వాడుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంకా ఫీజు అనేది చెల్లించకుండా ఉంటే మీరు ఈ డబ్బులు అనేది తీసుకుని తిరిగి మీ యొక్క కాలేజీలో అయితే మీ యొక్క పిల్లలు చదువుతున్నటువంటి కాలేజీలో అయితే కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు అట్లు కట్టలని ఎడల వచ్చేసరికి మీ యొక్క ఖాతాలోకి డబ్బులు జమ చేయమని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. కాబట్టి ఆల్రెడీ మీరు ఫీజు అనేది కట్టేసి ఉంటే ఈ డబ్బులు మీరు వాడుకోవచ్చు. లేకపోతే మీరు కాలేజీలో ఈ ఫీజు అనేది 10,000 రూపాయలు అనేది చెల్లించాల్సి ఉంటుంది.